బాలరాజు గారు, ఖచ్చితంగా ఫార్మసిస్ట్ ఫార్మసిస్ట్ లేకుండా medical షాపులు అయితే నడపకూడదు.
విజయ్ గారు,
కానీ ఎలాంటి అనుభవం లేని వ్యక్తులు డబ్బులు ఉన్నాయి కదా అని షాపు పెట్టడం, ఒక ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ని అద్దెకి తీసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఎస్ ఎస్
ఇంతకుముందు సంజయ్ రెడ్డి గారు కూడా చెప్పారు, చాలామంది చనిపోయిన ఘటనలో చాలా ఉదాహరణలు కూడా చూపించారు. కానీ ఇలాంటి ఇలాంటి వాటిపై చర్యలు ఎందుకు తీసుకోవట్లేదంటారు?
ఎస్
నిజంగా అలాంటి ఫార్మసిటీ సర్టిఫికేట్లని ఎందుకు రద్దు చేయట్లేదంటారు
ఎస్ విజయ్ గారు, మీకు ఒక విషయం చెప్పాలంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే, ఇలా ఒక B pharmacy, M pharmacy, P H D చేయాలంటే ఎంతో ఖర్చు కూడుకున్నటువంటి. ఇలా B pharmacy, M pharmacy, P H D, ఒక్క నిమిషం sir, disturbance.
బాలరాజు గారు?
B pharmacy, pharmacy, P H D చేయాలంటే ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అలాంటిది ఇలా ఒక ఎంబీబీఎస్ ఈక్వల్ టు ఒక ఎంబీబీఎస్ కి ఉన్న సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో అన్ని ఫార్మసీకి ఉంటాయి. నలభై సబ్జెక్టులు అవపోసన బట్టి ఇలా బయటకు వస్తే అతని సర్టిఫికేట్ కిరాయికి తీసుకొని ఒక మనం బయట తరచూ చూస్తుంటాం, ఒక కిరాణా షాప్ పెట్టాలంటే ఏ లైసెన్స్ అవసరం లేదు. ఒక కిరాణా షాప్ పెట్టుకొని ఆ కిరాణా షాప్ తరహాల ఒక లైసెన్స్ ఏదైతే మా పీసీఐ సర్టిఫికేట్ ఉందో ఆ పీసీఐ సర్టిఫికేట్ ను రెంట్కి తీసుకొని ఒక కిరాణా షాప్ లా వాళ్ళు నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో సరుకులు వేసుకొని ఆ డైరెక్ట్ దీన్ని కూడా అదే రకంగా ట్రెండ్ క్రియేట్ చేశారు సార్ కొంతమంది దళారులు. వీళ్ళ వల్ల నిజాయితీగా చదువుకున్నటువంటి కష్టపడి,
అవునవును, చా చాలా చోట్ల చాలా చోట్ల అటు medical షాపులు అటు medical షాపులు ఇటు కిరాణా షాపులు రెండింటిని కూడా నడుపుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం.
ఎస్ సార్, నేను మొన్నటికి మొన్న మన సికింద్రాబాద్ లో నేను ఒక medical షాప్ వెళ్తే నేను ఆ బ్రదర్ని అడిగాను, ఇది క్వాలిఫికేషన్ ఏంది బ్రదర్ అంటే సెవెంత్ క్లాస్ ఫెయిల్ అట.
అవును.
సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయిన అతను నువ్వు ఎట్లా చేస్తున్నావు అంటే ఏముంటది అన్న, ఒక మూడు నెలలు నేను ట్రైనింగ్ నేర్చుకున్నాను, ట్రైనింగ్ తీసుకుని నేను డైరెక్ట్ షాప్ లో కూర్చొని పెట్టారు, ఆ ఏ టు జెడ్ మాకు యాప్ ఇచ్చారు, యాప్ ప్రకారం మేము ఇస్తాం తప్పితే అని చెప్తుండు. అంటే నాకు అనిపించింది, అరే ఎక్కడికి పోతున్నాం మనం, ఏం చేస్తున్నాం, మన ఫార్మసీ చట్టాలు ఎక్కడ పోయినాయి, ఈ వ్యవస్థ ఏం నడుస్తుంది, ఆ ఇవాళ అపశుభం తెలియని పేద ప్రజలు ఇలా ఈ ఈ వికటించి ఒక మెడిసిన్ ఇవ్వ ఇంకో మెడిసిన్ ఇవ్వడం వల్ల ఇలా ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయంటే అన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి సార్. దీనివల్ల main end of the day ఇలా నాకు చాలా సంతోషం అనిపించిన విషయం ఏంటంటే, ఇలా ట్రెండింగ్ న్యూస్ దాదాపు మన ఫార్మసీ గ్రూప్ లో ఒక నాలుగు వందల అరవై గ్రూపులు ఉంటాయి సార్. మన స్వతంత్ర టీవీ చేసిన స్టింగ్ ఆపరేషన్ ఆధారంగా ఇలా చాలా మంది కూడా సొసైటీలో ఒక మంచి అవేర్నెస్ వచ్చింది సార్ విజయ్ గారు. అదే విధంగా మొన్న ఈ మన ఏదైతే ఉన్నదో కొంతమంది మన బాలాపూర్ దగ్గర ఫార్మసిస్టు లేడని చేసి చెప్పేసి ఒక క్వశ్చన్ చేసిన మనోళ్ళు అతను భౌతిక దాడి చేసారు. భౌతిక దాడి చేసి ఆ రాత్రి ఇమ్మీడియట్లీ మాట్లాడి కాల్ చేసి లైన్ లో తీసుకుని డ్రగ్ ఇన్స్పెక్టర్ తోటి మాట్లాడి ఇది కాదని చెప్పేసి అక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఫార్మసిస్ట్ కు దాడి జరిగినా, ఏ ఫార్మసిస్టుల మీద అన్యాయం జరిగినా ఎక్కడంటే అక్కడ sir twenty four into seven అందుబాటులో ఉంటున్నాం. ఎందుకు అంటే ఇలా మనం కాపాడుకోలేకపోతే మనం ఏదైతే ఉందో అల్టిమేట్ నష్టపోయేది మనమే. కాబట్టి ఈ రకంగా ఎవరైతే ఈ దళారులు ఉన్నారో కొంతమంది ఒక నేమ్ వేసుకురు, కొన్ని అసోసియేషన్ అని పెట్టుకొని వాళ్ళు అంతా మొత్తం ఈ ఒక సిండికేట్ వ్యవస్థ మారి కిరాయిలు తీసుకు కిరాయికి సర్టిఫికేట్ తీసుకొని మొత్తం విచ్చలవిడిగా దందా చేస్తున్నారు. వాస్తవానికి అక్కడ ఉన్న మన సంజయ్ రెడ్డి గారు కూడా తెలుసు. ఎందుకనంటే పాపం ఆయన కూడా ఒక మూడు నాలుగు నెలలు విస్తృతంగా రైడింగ్ చేసిండు, ఇదే ఫార్మసిస్ట్ లేరని చెప్పేసి విస్తృతంగా చేస్తే కూడా అతను కూడా ఆయనను కూడా దించే పరిస్థితికి అయింది, అతన్ని కూడా దించేశారు పాపం అదృ దురదృష్టవశాత్తు.
రైట్.
అంటే ఇలా ఎవరు క్వశ్చన్ చేస్తే ప్రశ్నిస్తే ప్రశ్నించే గొంతుల మీద వీళ్ళు కూడా ఈ ప్రజారోగ్యంలో భాగంగా మనం చేయాలని ఉద్దేశం చేస్తే ఈ రకంగా దాడులు భయభ్రాంతులకు గురి చేశారు. అయినా ఏ దాడులకు భయపడలే, ఏ భయాందోళనకు గురి కాలే. ఎండ్ ఆఫ్ the day ఇలా ప్రజారోగ్యం బాగుండాలంటే, ప్రజలు బాగుండాలంటే ఫార్మసిస్టులచే మందుల విక్రయం ఆరోగ్యానికి మంచిది. నాన్ ఎవరైతే ఉన్నారో ఈ చైన్ ఫార్మసీలో సార్ ఈరోజు అపోలో మెడ్ ప్లస్ లో మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి, మూడే నెలలు ట్రైనింగ్ ఇచ్చి అలా ఏడవ తరగతి పదవ తరగతి విద్యార్థులను ఇలా ఆ వాళ్ళను వాళ్ళకు ఇప్పుడు చూడండి సార్, అక్కడ మన ఏరియాలో మన అదే బంజారా హిల్స్ నుంచి అక్కడ మూలుకొని పెడితే అపోలో ఫార్మసీలో ఒక సర్టిఫికేట్ ఒకరిది ఉంటది, అందులో పనిచేసేటోళ్ళు ఒకరు ఉంటారు. అపోలో మెడ్ ప్లస్ ఇప్పుడున్న చైన్ ఫార్మసీలు ఏ చైన్ ఫార్మసీ చూసుకున్నా కూడా రెగ్యులర్ గా ఫార్మసిస్ట్ అనే వ్యక్తి ఉండరు. వాళ్ళు కేవలం ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళు తీసుకొని ఆ సర్టిఫికేట్ నడిపించుకుంటా చేస్తారు. ఈ విషయం డ్రగ్ ఇన్స్పెక్టర్లకు కూడా తెలుసు. కానీ డ్రగ్ ఇన్స్పెక్టర్లు కూడా నిమ్మకు నీరెత్తినట్టు చాలా చేస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళు ప్రజారోగ్యంలో ఎలా ఎగ్జాంపుల్ సార్, మన ఫ్యామిలీ మన ఫ్యామిలీ నుంచి మనోళ్ళే ఓ హెల్త్ బా హెల్త్ బాగాలేక వెళ్తారు, వెళ్ళి ఒక మెడిసిన్ అడుగుతారు. మెడిసిన్ అడిగితే మన ఫ్యామిలీనే వేరే మెడిసిన్ ఇచ్చారు అనుకో, ఎండ్ ఆఫ్ the day అందరికి కూడా ఇలా పోలీస్ డిపార్ట్మెంటే కానీ మన పొలిటికల్లో కానీ ఎవరికైనా అందరి ఫ్యామిలీలో కూడా ఇష్యూస్ ఉంటాయి. ఇష్యూస్ వల్ల మనం medical షాప్ పోతే అక్కడ ఫార్మసిస్ట్ మందులు ఫార్మసిస్ట్ మందులు ఇస్తే ఏం కాదు, వేరే అతను మందులు ఇస్తే ఎండ్ ఆఫ్ the day ఇలా సిస్టమ్ అదైపోతుంది కదా సార్. కాబట్టి ఇది ఒకటి పోవాలంటే ఏంటంటే
కానీ బాలరాజు గారు, నిజానికి మనం ఎవరైనా సరే తలనొప్పి వచ్చిందో, జ్వరం వచ్చిందో, ఒళ్ళు నొప్పులు వచ్చాయో వెంటనే వెళ్ళి medical షాప్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ తె తెచ్చేసుకుంటాం. ఇంతకుముందు సంజయ్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పారు, నిజంగా పేషెంట్ హిస్టరీ అయితే తెలియదు వాళ్ళకి, వాడికి షుగర్ ఉందా, బీపీ ఉందా, లేదా ఇంకా కిడ్నీస్ ప్రాబ్లం ఉందా, ఏ ప్రాబ్లం ఉందంటే ఒక ఒక అవగాహన ఉండదు. కానీ అలా కట్ చేసి ఇలా ఇచ్చేస్తారు వాళ్ళు.
అవును
దానివల్ల రోగులు ఇబ్బంది పడే పరిస్థితి లేదంటారా?
అవునా బాబు, ఎస్ సార్, ఖచ్చితంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటది. చాలా రకాలు ఈ మూడు నెలల్లోనే దాదాపు నూట యాభై మంది చనిపోయారు సార్. నూట యాభై మంది ఆన్ the record, నా దగ్గర రికార్డు కూడా ఉంది, నూట యాభై మంది చనిపోయారు వైద్యం వికటించి ఈ నానా రకాలుగా. ఇప్పుడు సారు మన సంజయ్ రెడ్డి గారు చూపించినట్టు కూడా అందులో కాకుండా మన దగ్గర కూడా డేటా ఉంది, నూట యాభై మంది చనిపోయారు ఈ మూడు నెలలనే. విత్ నాన్ ఎవరైతే అర్హత లేని వాళ్ళు మందులు పంపిణీ చేయడం వల్ల నూట యాభై మంది చనిపోయారు. దీనికి బాధ్యులు ఎవరు, పూర్తి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఇలా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు చొరవ చూపాలి. ఎందుకనంటే ఇలా ఈ వ్యవస్థ వాస్తవానికి స్వతంత్ర టీవీ ఇంత పెద్ద స్టింగ్ ఆపరేషన్ చేసింది, అయినా కూడా ఇన్ని నిజాలు బయటికి వెళ్ళినా కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఆన్ డ్యూటీలో ఉండాలి. వాళ్ళు ఏమన్నంటే కోర్టు కేసులు అని ఈ మధ్య ఎక్కువైపోతుంది. ఏ డ్రగ్ ఇన్స్పెక్టర్ కాల్ చేసినా నేను కోర్టు కేసులు ఉన్నాండి అంటారు. కోర్టు అరే మరి డ్యూటీ ఎవరు చేస్తారండి? ఆయల్ల కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు మనం ఫైట్ చేస్తే యాభై ఆరు పోస్టులు వచ్చాయి. తర్వాత మొన్న ఫైట్ చేస్తే ఆ ఉన్న పదహారు మంది మొన్న రిక్రూట్ చేస్తే రిక్రూట్ అయిన వాళ్ళు కూడా అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం కాదు అసలు ఇప్పటికి కూడా ఒక క్లారిటీ లేదు సార్. ఏ ఎవరు చూసినా రైడింగ్ జరుగుతుందని అంటే రైడింగ్ లేదు ఏం లేదు, కాల్ చేస్తే కోర్టు కేసులు అంటారు. మరి నీ మీతోటి కన్నా ఫోర్స్ పెంచండి, ముఖ్యమంత్రి గారు చెప్పండి, మినిస్టర్ గారు చెప్పండి.
కానీ నిజానికి నిజానికి అసలు medical బాలరాజు గారు, నిజానికి అసలు ఆ medical షాపులు ఎలా ఉన్నాయి తెలంగాణ వ్యాప్తంగా, ఎంతమంది ఫార్మాసిస్టులు ఉన్న విషయం చూస్తే కనుక ఇంతకుముందు లెక్క ప్రకారం మన సంజయ్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం నలభై ఐదు వేల medical షాపులు ఉంటాయని చెప్తున్నారు. కానీ అనాధికారికంగా లక్ష పైనే ఉన్నాయి ఇంకా అని చెప్తున్నారు.
ఎస్
మరి ఫార్మాసిస్టులు ఆ సంఖ్య ఆ విధంగా ఉందంటారా?
ఎస్ సార్, ఖచ్చితంగా అప్రాక్సిమేట్లీ డెబ్బై ఐదు వేలు నుంచి ఎనభై ఐదు వేల అయితే ఉన్నది సార్ మన అంచనా ప్రకారం. అయితే ఇందులో ఏంటంటే సార్, ఒకటి ఇక్కడ మెయిన్ డ్రగ్ ఇన్స్పెక్టర్ అనే వ్యక్తి ఎలా ఉండాలంటే ఆయన డ్యూటీ ఆయన కరెక్ట్ చేశారనుకో సార్, ఇలా ప్రజారోగ్యం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకనంటే ఇలా మనము ఒక మనకు ఏదన్నా హార్ట్ సర్జరీ కానీ ఎక్కడికైనా పోయినాం అనుకో హాస్పిటల్లో, మనకు ఒక మంచి సర్జన్ ఆపరేషన్ చేస్తాడు, సక్సెస్ఫుల్ హ్యాపీగా వస్తాం. అదే మనకు నానా ఫార్ నాన్ ఫార్మసిస్టా ఫార్మసిస్టా గుర్తించాలి ఫస్ట్. మనం medical షాప్ పోయినప్పుడు ఆ రిజిస్టర్ ఏదైతే ఉన్నదో ఫీసీఐ నువ్వు ఫార్మసిస్టా కాదని ఫస్ట్ అడగాలి, క్వశ్చన్ చేయాలి. ఫార్మసిస్ట్ చేతనే మందులు తీసుకున్నావు అనుకో సేఫ్టీగా ఉంటది. వేరే అతను ఇచ్చాడు అనుకో మనకు రకరకాల ఇష్యూస్ వల్ల ఇలా కిడ్నీ లివర్ మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. అదే విధంగా మొన్న ఏది మన మీరు రీసెంట్ గా చూస్తూనే ఉన్నారు, ఎక్స్పైరీ మెడిసిన్ గురించి కూడా రోహిణి హాస్పిటల్ గురించి మనం మన ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. ఇప్పటికి ఇప్పటి వరకు కూడా రోహిణి హాస్పిటల్ మీద యాక్షన్ తీసుకోలేదు సార్. మరి ఎందుకు? ఎవరి ఎవరి అడుగులకు మడుగులో తనకి ఈ రకంగా చేస్తున్నారు, ఎవరి ప్రలోభాలకి ఈ రకంగా చేస్తున్నారు? medical medical ఎక్స్పైర్ అయిన మందులతోటి పేద ప్రజల రక్తం తాగుతున్నారు ఎందుకని? ఇలా రోహిణి హాస్పిటల్ వరంగల్ ఒకసారి చూడండి సార్ మీరు, కింద ఎలాంటి పరిస్థితి అంటే ఎక్స్పైర్ అయిన మందులతోటి వీళ్ళకి ఏం పని, ఎక్స్పైర్ అయిన మందులు కూడా పంపిణీ చేయడం వల్ల ఇలా విచ్చల విడిగా చనిపోతున్నారు ప్రజలు.
కానీ మనం చూస్తున్నాం చాలా చోట్ల ఎక్స్పైర్ అయిన మందులను కూడా కొంతమంది దందాగా ఏర్పడి వాటి మీద కొత్త స్టిక్కర్స్ పెట్టిన సందర్భాలు కూడా మనం చూసాము. అవి మీడియాలో వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
Yes sir, yes yes yes.
అవును.
వాస్తవానికి సార్ విజయ్ గారు, ఈ రోజు మొత్తానికి మొత్తం ఏమైతుందంటే తెలంగాణ రాష్ట్రంలో మొన్న దిల్సుఖ్ నగర్ లో కానీ బాలానగర్ లో కానీ ఈ మూడు నెలలనే ఈ ఈ బ్రాండ్లు మార్చి ఈ ఫేక్ దందా చేస్తున్న ముఠాను కూడా అరెస్ట్ చేసిర్రు. కానీ మనకు కనిపించని ఉన్నాయి, కనిపించని ఎన్నో ఉన్నాయి. నా నాకు సంబంధించి ఒక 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 మిత్రుడు చెప్పాడు, ఒక దాన్ని ఒక ఐదు రేకులు వేసుకొని దానిలో పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ చేసినట్టు. అది ఎక్కడ అని దొరకలేదు. అది దొరికితే మాత్రం సార్ అది ఖచ్చితంగా నేను మీడియా కూడా చెప్తాను. ఇలాంటి అది విచ్చల విడిగా మొత్తం ఫేక్ దందా చేస్తున్నారు చాలా మంది. ఎంత ఫేక్, ఈ ఫేక్ మార్కెట్ వల్ల ఏమైపోతుందంటే అల్టిమేట్ గా నష్టపోయే ప్రజలు, పేద ప్రజలు. అదే విధంగా ఎవరైతే ఎమర్జెన్సీ ఉంటుంది సార్, ఒక ఐసీలో పేషెంట్ కి ఎమర్జెన్సీ ఉంటుంది, ఆ ఎమర్జెన్సీ టైంలో ఒక ఇంపార్టెంట్ మెడిసిన్ కావాలి, ఎక్స్పైర్ అయ్యే మెడిసిన్ లేకపోతే ఫేక్ మెడిసిన్ ఇచ్చారనుకో sir, immediately fraction of second లో ప్రాణం పోద్ది.
Right.
కాబట్టి ఈ వ్యవస్థ పోవాలంటే ఈ ఏదైతే ఈ ఫార్మసిస్టులకు ఉద్యోగం, అదే విధంగా ఫార్మసిస్ట్ చదువుకున్న చదువుకు గుర్తింపు, గౌరవం రావాలి అని అంటే ఇలా మన ప్రక్షాళన అనేది చాలా అవసరం సార్, మార్పు అనేది చాలా అవసరం. అది మీలాంటి స్వతంత్ర టీవీ వల్ల ఏదైతే ఇప్పుడు మొత్తం వ్యవస్థలు మూసుకోపోయినా సార్, ఫోర్త్ ఎస్టేట్ అనేది ఒకటి ఉంటుంది sir, print and electronic media question చేసే పబ్లిక్ మూసుకున్నా అన్ని మూసుకున్నా ఇలా ఫిఫ్త్ ఎస్టేట్ లెక్క స్వతంత్ర టీవీ మాకు, ఫోర్త్ ఎస్టేట్ లెక్క స్వతంత్ర టీవీ మాకు ఫార్మసిస్ట్ లెక్క అయితే కనిపించింది సార్. వాస్తవం నిజం చెప్తున్నాను, చాలా జెన్యున్ గా అంటే జెన్యున్ రిపోర్ట్ ఇచ్చింది. ఇలా చాలా మంది ఏంటంటే ఏదో నా దాన్ని ఏమంటారు, వాళ్ళ రేటింగ్ల కోసం, రివ్యూల కోసం, వాళ్ళ యొక్క ఆర్థిక లావాదేవీల కోసం ఇలా మీడియా ఛానల్ నడిపిస్తున్నారు. ఎంతో మంది కొమ్ము కాస్తున్నారు పొలిటికల్, కానీ ఏ కొమ్ము కాయకుండా నిరంతరంగా ప్రజల పక్షాన నిరంతరం ఛానల్ ఏదైతే ఉందంటే స్వతంత్ర టీవీ. విజయ్ గారు, ఈ విషయంలో నేను మిమ్మల్ని హ్యాండ్సప్ చేస్తున్నాను.
Right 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 thank you.